నిజామాబాద్ జిల్లా బోధన్ పట్టణం శ్రీనివాస క్యాంప్లోని నాగంపల్లి శ్రీకాంత్ ఇంటిలో బుధవారం నాటి అర్ధరాత్రి దొంగలు ఇంటిలో లూటీ చేశారు. ఇంటి యజమాని శ్రీకాంత్ తన కుటుంబ సభ్యులతో ఇంటికి తాళం వేసి మేడపై నిద్రిస్తుండగా అర్ధరాత్రి దొంగలు ఇంటి తాళం బీరువా పగలగొట్టి రెండు తులాల బంగారంతో పాటు ఇరవై తులాల వెండి, పదిహేను వేల రూపాయల నగదును ఎత్తుకెళ్లారు. యజమాని ఉదయం నిద్రలేచి కిందికి వచ్చేసరికి ఇల్లు అంతా చిందరవందరగా ఉన్న విషయం తెలుసుకుని పోలీసులకు ఫిర్యాదు చేయగా పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు.
ఇక్కడ డెస్క్ కూడా డెస్క్ల పర్సులు పుర్సులు అన్నీ చేసిండు.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.